హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం పొట్టిపిల్ల అనే chandamama కథని చెప్పుకుందాం. అది ఒక చిన్న ద్వీపం. ఆ ద్వీపంలో నివసించే వాళ్ళు మరుగుజ్జులు. వాళ్ళు భూమికి నాలుగు జానలు మాత్రమే ఉంటారు. అయితే మంచి తెలివిమంతులు. వాళ్లకు జంతు భాష, పక్షి భాష కూడా తెలుసు. మంత్రాలంటే వాళ్ళకి మంచి నమ్మకం ఉంది. ఆ ద్వీపవాసులు చిరకాలంగా కడుపులో చల్ల కదలకుండా కాలక్షేపం చేస్తూ వచ్చారు. కానీ కొంతకాలానికల్లా ఒక అవాంతరం వచ్చి పడింది. మామూలు మానవులు ఒకప్పుడు ఈ ద్వీపం చూదామని వచ్చారు. వీళ్లను చూచి ఆ మరుగుజ్జు వాళ్ళు భయపడ్డారు. భయపడిన ఆ మరుగుజ్జులు, మనకు కష్టకాలం వచ్చింది, నరుడి కంటబడని చోటు చూచుకుని వెంటనే పోదాం అని నిశ్చయించుకున్నారు. వాళ్ళందరూ సామానులన్నీ సర్దేసుకుని సాగిపోదామనుకుంటూ ఉండగా బెన్నయ్య సంగతి వాళ్లకు జ్ఞాపకం వచ్చింది. అందరూ బయలుదేరారు కానీ బెన్నయ్య మట్టుకు కదలనని భీష్మించాడు. నాయనా బెన్నా, ఒంటివాడవైపోతావురా, వాళ్ళు చూస్తే బలీయులు, వాళ్ళ మధ్యని నీవు బతకలేవు సుమా అని బంధువులు స్నేహితులు చెప్పి చూచారు. వాడికి రోజూ అన్నం వండి పెట్టే అవ్వ కూడా చెప్పి చూచింది. ఊహు, బెన్నయ్య వినలేదు. కానీ బెన్నయ్య మట్టుకు ఏమైనా కానీయండి, నా తోట దొడ్డి వదులుకుని నేను ఎక్కడకు రాను, నా నోరు మంచిదైతే ఎవళ్ళు మాత్రం నన్నేం చేస్తారు అని పట్టుబట్టి కూర్చున్నాడు. చేసేది లేక అందరూ ఊరు వదిలి వెళ్ళిపోసాగారు. అలా వెళ్ళిపోతున్న బంధుమిత్రులందరూ ఒక్కొక్కళ్ళే బెన్నయ్యతో వెళ్ళి వస్తానని చెప్పడం, బదులుగా బెన్నయ్య సరే మంచిది అనడం, ఈ వీడుకోలు కార్యక్రమం అంతా ఒక పూట పైగా పట్టింది. ఒక్కడూ మిగలకుండా ఆ ద్వీపవాసులంతా వెళ్ళిపోయారు. అంతా వెళ్ళిపోతే బెన్నయ్యకి ఏమీ తోచింది కాదు. ఏదో పెద్ద వెలితిగా కనబడింది. ఏమీ తోచక బెన్నయ్య తోటకు పోయి పనిచేయసాగాడు. మధ్యాహ్నం అయ్యేసరికి ఇంటికి వచ్చాడు. రోజూలాగానే తను వచ్చేటప్పటికి భోజనం సిద్ధంగా ఉంటుందనుకున్నాడు బెన్నయ్య. తీరా చూస్తే భోజనం లేదు. వట్టి బొచ్చెలే పడేసి ఉన్నాయి. ఆలోచన పాలుపోయింది కాదు. పడగ్గదిలోకి వెళ్ళాడు. పక్క అంతా చిందరవందరగా ఉంది. ఇది పని కాదని బెన్నయ్య వంట చేసుకుందామనుకున్నాడు. బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టాడు. అన్నం ఉడికేటప్పటికి చాలాసేపు అవుతుంది కనుక ఇప్పుడే వచ్చేయొచ్చు కదా అని మళ్ళీ ఒకసారి తోటకు వెళ్ళాడు. వాడు తిరిగి వచ్చే లోపల అన్నం అడుగంటి మాడి బొగ్గులై ఊరుకుంది. ఆకలికి తాళలేకపోయాడు బెన్నయ్య. ప్రాణం విసుగెత్తింది. కాసిని పచ్చి మంచినీళ్లు తాగి పడుకున్నాడు. ఇలా కాదు, రేపు పొద్దుటి నుంచి ఏం చేస్తానో చూసుకో అనుకున్నాడు తనలో తనే. అనుకున్నాడే కాని వంట సాగలేదు. మరునాటి నుంచి కాయా కసురు తిని కాలక్షేపం చేయసాగాడు. ఒకవేళ వంట తలపెట్టినా కుండలు మూకుళ్ళు బద్దలయ్యేవి తప్ప సవ్యంగా పని జరిగేది కాదు. చివరకు బెన్నయ్య విసిగి వేసారిపోయాడు. బెన్నయ్య ఆకలి పొట్టతో ఉంటే అవతల తోట పని సాగేది కాదు. బెన్నయ్యకు బెదిరి పుట్టి గుండె నిబ్బరం సడలింది. ఒక రోజున వాడు విచారంగా కూర్చున్నాడు. అలా కూర్చొని ఉండగా ఎదుట గుబురుగా పెరిగిన ఒక పొదలో రెండు చుక్కలు మెరిసినాయి. ఇదేమిటా అని తేరిపార చూడగా ఆ మెరిసే చుక్కలు ఉడతమ్మ కన్నులని బెన్నయ్య తెలుసుకున్నాడు. ఉడతమ్మ గభీమని ఇవతలకు వచ్చింది. ఏమయ్యా బెన్నయ్య, ఎందుకీ విచారం అని అడిగింది. ఏం చెప్పను ఉడతమ్మా, మా వాళ్ళు ఎదుట ఉన్నన్నాళ్ళు వాళ్ళ విలువ తెలిసింది కాదు. ఇప్పుడు ఒక్కడిని ఇక్కడ ఉండి నానాపాట్లు పడుతున్నాను అన్నాడు. బెన్నయ్య బాబూ, ఎన్నాళ్ళు ఇలా ఉండటం? చక్కటి పిల్లను ఓ దాన్ని చూసి కట్టుకోక ఎందుకీ తిప్పలు అంది ఉడతమ్మ. ఉడతమ్మ ఇలా అనగానే బెన్నయ్యకు లోగడ వాళ్ళ వాళ్ళు చెప్పిన మాట జ్ఞాపకానికి వచ్చింది. ఒరేయ్ బెన్నా, నువ్వు ఒక ఇంటివాడవైతే నాకు చూడాలని ఉందిరా అన్నప్పుడల్లా బెన్నయ్య చచ్చినా పెళ్ళాడను, పెళ్ళాడితే పెద్ద యాతన అని చెప్పేవాడు. అవన్నీ గుర్తొచ్చి బెన్నయ్యకు కళ్ళనీళ్లు తిరిగాయి. బెన్నయ్య ఈ విధమైన పూర్వగాథ తలపోసుకుంటూ ఉండగా ఉడతమ్మ కొడుకు ఉరకలేసుకుంటూ అక్కడికి వచ్చాడు. అమ్మా అమ్మా, చెట్టు కింద ఎవరో ఒక అమ్మాయి పడిపోయింది, రా రా అని పిలిచాడు. ముగ్గురూ బయలుదేరి అక్కడికి వెళ్ళారు. అక్కడ పువ్వుల మొక్కల లోపల ఒక చిన్నారి బాలిక పడి ఉన్నది. ఆ బాలిక ముఖం మల్లెపువ్వులా తెల్లగా ఉన్నది. దాని పాలబుగ్గలు గులాబీ రంగులో మెరిసిపోతున్నాయి. ఎలా చూచినా ఆ పిల్ల అందాలు చిందుతూ ఉంది. పాపం, ఈ అమ్మాయి ఎందుచేతనో పడిపోయింది. దీన్ని ఇక్కడ వదిలేసిపోతే ఎలా అంది ఉడతమ్మ. ఉడతమ్మ కొడుకు ఆ పిల్లను లేవదీద్దామని ఎత్తుకోబోయాడు.
ఉహుం, వాడి వల్ల కాలేదు. అప్పుడు బెన్నయ్య ఆ అందాల పిల్లని ఎత్తుకున్నాడు. అంతా కలిసి బెన్నయ్య ఇంటికి వచ్చారు. ఆ అమ్మాయిని చాప మీద కూర్చోబెట్టారు. ఉడతమ్మ విచారంతో తల ఊచి, ఈ పిల్లకు ప్రాణం ఉన్నట్టు లేదు అన్నది సంశయిస్తూ మెల్లగా. శ్వాస ఆడుతోందో లేదో అని బెన్నయ్య పిల్ల ముక్కు కింద వేలెట్టాడు. ఉడతమ్మ చెప్పింది చివరకు, బెన్నయ్య బాబూ, ఇది నిజమైన మనిషి పిల్ల కాదు సుమా! మనిషి బొమ్మను ఎవళ్ళో మరిచిపోయి వదిలేసిపోయారు అని. బెన్నయ్య ఆ బొమ్మలోని అందమంతా పరిశీలించాడు. దాని బుగ్గలు నిమిరాడు. పట్టుకుచ్చులాగా నిగనిగలాడే దాని జుత్తును తడిమాడు. ఈ అమ్మాయి పేరేమిటో అని ప్రశ్న వేశాడు. అన్నట్లు ఇది బొమ్మ కదూ అని అనుకుని నాలిక కరుచుకున్నాడు. దీనంగా చూస్తూ, ఉడతమ్మా ఉడతమ్మా, మంత్రం వేసి ఈ బొమ్మను మనిషిగా మార్చే మొనగాళ్ళు ఎవరైనా ఉన్నారా? నిజంగా ఈ బొమ్మే బాలిక అయితే ముచ్చటగా రాణి అని పిలుద్దును కదా అన్నాడు. బాగానే ఉంది బెన్నయ్య బాబూ నువ్వు చెప్పిన మాట అని సంతోషించింది ఉడతమ్మ. అయితే ఉండు చెబుతాను అంటూ ఆట్టే కొంచెం సేపు ఆలోచించింది. నాతో రా అన్నది వెంటనే. వాళ్ళు కలిసి వెళుతూ ఉండగా చీకటి పడింది. ఆ చీకట్లో భయంకరమైన పెద్ద తల ఒకటి వాళ్లకు ఎదురు వచ్చింది. ఏయ్ ఆగండి, ఇప్పుడు గొప్ప తుఫాను రాబోతున్నది. అదిగో నా పాదాలకు చల్లటి గాలి తగులుతున్నది. తప్పక వస్తుంది గాలివాన. పొండి పొండి వెనక్కు పొండి అన్నది. అందుకు బెన్నయ్య, అయ్యో పువ్వుల పొదలో మాకొక చక్కదనాల పిల్ల బొమ్మ దొరికింది. ఆ బొమ్మకి ప్రాణం పోసేవాళ్ళు ఎవళ్ళైనా ఉన్నారేమో కాస్త చెబుదు, నీకు పుణ్యం ఉంటుంది అని అనేక విధాల ప్రాధేయపడ్డాడు. అందుకు ఆ భయంకరమైన పెద్ద తల, ఓహో అదా సంగతి, మీరు తిన్నగా ఇక్కడి నుండి నాలుగామడల దూరంలో ఉండే గూబయ్య గారి దగ్గరికి వెళ్ళండి. ఆయన మీ కోరిక నెరవేరుస్తాడు అని చెప్పింది. ఉడతమ్మ కొడుకు బొమ్మను ఎత్తుకున్న బెన్నయ్య బయలుదేరి చెట్టు తొర్రలో ఉండే గూబయ్య దగ్గరికి వెళ్ళారు. ఆయనతో బెన్నయ్య బొమ్మ సంగతి అంతా చెప్పి దానికి కాస్తంత ప్రాణం పొయ్యమని కోరాడు. అంతా విని గుడ్లగూబయ్య, ఓరి మీగోల కూలా, ఈ బొమ్మకా ప్రాణం పొయ్యమంటున్నారు? ఇక్కడికి పది ఆమడల దూరంలో కీకారణ్యాల్లో ఒక పెనుభూతం ఉన్నది. ఆ పెనుభూతం ఒక మరుగుజ్జు పిల్లను పెంచుకుంటున్నది. ఆ పిల్ల ఆడుకునే బొమ్మ సుమా ఈ బొమ్మ.
పెనుభూతానికి తెలిస్తే నిన్ను బతకనిస్తుందా? కనుక దీన్ని ఎక్కడ తీశావో అక్కడే పెట్టేసిరా అన్నాడు. ఎవరిదైనా కాని బొమ్మను నేను విడిచేది లేదు. దీనికి ప్రాణం పోసే ఉపాయం చెప్పవయ్యా గూబయ్యా అంటూ మళ్ళీ ప్రాధేయపడుతూ బతిమాలాడు బెన్నయ్య. అయితే బొమ్మలకు ప్రాణం పోసే మంత్రం ఒక్క ఆ పెనుభూతానికే తెలుసు అని చెప్పాడు గుడ్లగూబయ్య. మరైతే జీవం పొయ్యటానికి ఏం పుచ్చుకుంటుంది గూబయ్య ఆ పెనుభూతం అని మళ్ళీ అడిగాడు బెన్నయ్య ఆత్రంతో. దానికెందుకు ధనం? బతిమాలినా సరే అది బహుమతులు కూడా పుచ్చుకోదు. బుద్ధి పుడితే ఉపకారం చేస్తుంది. దానివల్ల ఉపకారం పొందటానికి ప్రాప్తం ఉండాలి అంతే అంటూ పెనుభూతం ఉండే అరణ్యానికి సరాసరి మార్గం చెప్పాడు గుడ్లగూబయ్య. సరే అని చెప్పి సెలవు పుచ్చుకుని బెన్నయ్య పోబోతూ ఉండగా గుడ్లగూబయ్య వాణ్ణి వెనక్కు పిలిచి చెవిలో ఇలా చెప్పాడు. నాయనా, నీకొక రహస్యం చెబుతా, గుర్తుంచుకో. పెనుభూతానికి తను పెంచే పిల్లంటే పంచప్రాణాలున్ను. పిల్ల సంతోషమే తల్లి సంతోషం. పిల్ల విచారమే తల్లి విచారం. కనుక ఆశ్చర్యం గొలిపే పనిచేసి నువ్వు ఆ పిల్లని సంతోషపెట్టగలిగితివంటే ఆ పెనుభూతం నిన్ను మెచ్చుకుని నీ కోరిక తీరుస్తుంది అని చెప్పాడు. ఈ మాటలకు బెన్నయ్య నిరుత్సాహపడ్డాడు. ఉడత, ఉడతమ్మ కొడుకు కూడా బెన్నయ్య విచారం తొలగించలేకపోయారు. ముగ్గురూ కలిసి ఇల్లు చేరుకున్నారు. పెనుభూతానికి ఆశ్చర్యం గొలిపే దారి తెలియక బెన్నయ్య విచారసాగరంలో మునిగిపోయాడు. ఇలా ఉండగా ఆ ద్వీపానికి వచ్చిన మామూలు మనుష్యులు తిరిగి తిరిగి వింతలన్నీ చూశారు, సంతోషించారు. ఆ ద్వీపంలో ఎవళ్ళూ లేకపోవటం చూడగా వాళ్లకు మరీ వింతగా తోచింది. చివరకు ఒక చెట్టు కింద చింతతో కూర్చుని ఉన్న బెన్నయ్య కనిపించాడు. వాడి వింత రూపం చూచి వాళ్ళు ఆశ్చర్యపోయారు. మాటల సందర్భంలో బెన్నయ్యకు పట్టుకున్న విచారం తెలుసుకున్నారు. తెలుసుకుని, ఓస్, ఈ పాటిదానికేనా బెంగ అంటూ ధైర్యం చెప్పి వాడిని సముద్రపొడ్డుకు తీసుకుపోయి ఓడలో ఉన్న వింత వింతల వస్తువులన్నీ చూపించారు. అందులో బెన్నయ్యను అతిగా ఆకర్షించిన సామగ్రిని వాడు ఆత్రంతో కావాలని కోరగా వాళ్ళు వాడికి ఇచ్చేశారు. ఇంతకు బెన్నయ్యను అంతగా ఆకర్షించిన వస్తువులేమిటో తెలుసా? బాణాసంచా సామగ్రి. అదేనండి మన దీపావళి టపాకాయలు. తక్షణమే బెన్నయ్య ఉడతమ్మను ఉడతమ్మ కొడుకును వెంటబెట్టుకుని బొమ్మను చంకనెత్తుకుని ఈసారి తిన్నగా పెనుభూతం ఉండే అరణ్యానికి ఉత్సాహంతో బయలుదేరాడు. కష్టాలు పడి ముగ్గురూ ఆ కీకారణ్యం చేరుకున్నారు.
పెనుభూతం ఉండే భవనం సమీపించారు. రెండు తలల కుక్కలు రెండు వాళ్ళ మీదికి ఎగసి వచ్చినాయి. బెన్నయ్య ఒక టపాకాయ తీసి పేల్చాడు. ఇటువంటి ధ్వని ఎన్నడూ వినియెరుగని ఆ కుక్కలు రెండు మరి కనబడకుండా మటుమాయమైనాయి. ఈ శబ్దం విని పెనుభూతము దాని కూతురు లోపలి నుండి ఇవతలకు చక్కా వచ్చారు. బెన్నయ్య చేతిలో బొమ్మను చూచి వాళ్ళిద్దరూ మండిపడ్డారు. లాక్కోబోయారు. మతాబీ వెలిగించాడు బెన్నయ్య. ఆ కళ్ళతో వాళ్ళు చూడలేకపోయారు. అంతలో చిచ్చుబుడ్డి ముట్టించాడు. అది ఆకాశాన్ని అంటడం చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. అంతలోనే బెన్నయ్య రెండు చేతుల్లోనూ రెండు కాకర పువ్వొత్తులు వెలిగించాడు. అది చూసి వాళ్ళ కళ్ళు మిలమిలా మెరిసిపోయాయి. మళ్ళీ బెన్నయ్య రెండు చేతుల్లోనూ రెండు విష్ణు చక్రాలు, భూమి మీద భూచక్రాలు వెలిగించాడు. ఇది చూసి వాళ్ళ కళ్ళు గిరగిరా తిరిగాయి. శిశింద్రీలు, తారాజువ్వలు కూడా వెలిగించాడు. వాళ్ళు ఆశ్చర్యపోవడమే కాక హడిలిపోయి బెదిరిపోయారు. బెన్నయ్యను చేరబిలిచి బొమ్మనిమ్మని బతిమాలుతూ నీకేం కావాలో కోరుకో అన్నది భూతం. తను వచ్చిన పని చెప్పాడు బెన్నయ్య. ఆ బొమ్మ తన కూతురుకు ప్రియమైనది కావటం చేత క్షణంసేపు భూతం ఆలోచనలో పడింది. పెనుభూతం కూతురు మరుగుజ్జు కావటం చేత ఇంతవరకు తగిన వరుడు ఎవడూ దొరకలేదు. ఇప్పుడు బెన్నయ్య కంటబడడంతోనే తన కూతురుకు ఈడుజోడు దొరికిందని ఆ పెనుభూతం మనస్సులో ఉప్పొంగిపోయింది. బెన్నయ్యకి ఆ పిల్లనిచ్చి వైభవంగా పెళ్లి చేసింది. ఆ బొమ్మకు ప్రాణం పోసి అల్లుడికి అరణంగా ఇచ్చింది. అందరూ కలిసి బెన్నయ్య ఉండే చోటుకు వెళ్ళారు. ఆ ద్వీపాన్ని చూడవచ్చిన మనుష్యులు పోతూ పోతూ బెన్నయ్యను పొట్టిపిల్లను దీవించి కానుకలిచ్చారు. ఆనాడు భయపడి పారిపోయిన మరుగుజ్జులంతా క్రమంగా మళ్ళీ వచ్చి ద్వీపం చేరుకున్నారు. వాళ్ళు బెన్నయ్య సంగతంతా విని మనుష్యులంటే తమకు హాని తలపెట్టేవాళ్ళు కారని, వాళ్ళు మేలు చేసేవారే అని ఆ ద్వీపవాసులు తెలుసుకున్నారు. బెన్నయ్య ఒక ఇంటివాడైనందుకు వాళ్ళందరూ సంతోషించారు. వాళ్ళు వెలిగించినటువంటి రకరకాల బాణాసంచాలు చూచి అమితాశ్చర్యం పొందారు. నాకొకటి నాకొకటి అంటూ వాళ్ళంతా హడావిడి చేయసాగారు. ఏమిటర్రా నాకొకటి నాకొకటి, పండగ పూట ఇవన్నీ ఎందుకనుకున్నారు? తీసుకోండి, అన్నీ తీసుకోండి, వెలిగించుకోండి అంటూ బెన్నయ్య అందరికీ పంచిపెట్టాడు. ఆ రోజు దీపావళి పండుగ. ఆ దీపావళి నాడు వారు కూడా మనలాగే దీపావళి టపాకాయలు, మతాబీలు, చిచ్చుబుడ్లు, కాకర పువ్వొత్తులు, శిశింద్రీలు, తారాజువ్వలు, విష్ణు చక్రాలు, భూచక్రాలు మొదలైనవన్నీ వెలిగించారు. వాళ్ళ కేరింతలు మిన్నుముట్టాయి. దీపావళి సంబరాలు అంబరాన్నంటాయి. ఇదండి పొట్టిపిల్ల అనే chandamama కథ.
ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.